నమస్తే అందరికీ. అందరికీ ముందుగా హ్యాపీ రక్షాబంధన్. ఈరోజు వీడియో ఏంటంటే, మా మమ్మీ వాళ్ళ తమ్ముడికి RAKHI కట్టడానికి మేము మా మామ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అక్కడ మేము అందరం RAKHI సెలబ్రేట్ చేసుకుంటాం. సో మీరే చూసేయండి వీడియో ఎలా ఉంది. ఇప్పుడు మా మమ్మీకి అడుగుదాం వాళ్ళ తమ్ముడి నుంచి, అన్న నుంచి ఎంత పైసలు ఎక్స్పెక్ట్ చేస్తుందో. మమ్మీ చెప్పే, ఎంత ఇస్తారనుకుంటున్నావు నువ్వు?
మా అన్న తమ్ముళ్ళ ప్రేమ చాలు నాకు.
బిస్కెట్.
పైసలు ఇవ్వకపోతే
వాళ్ళు ఆల్రెడీ ఇస్తారు కదా.
సరే, ఇప్పుడు నేను పోయి వాళ్ళకి అదే విషయం చెప్తా.
వాళ్ళు ఆల్రెడీ ఇస్తారు కాబట్టి నాకు చాలు. వాళ్ళ ప్రేమ అయితే చాలు నాకు. ఆల్రెడీ వాళ్ళు ఇస్తారు, ఏదో ఒకటి గిఫ్ట్ అయితే ఇస్తారు నాకు.
ఏమి ఇయ్యొద్దంట.
పొట్టి గడు.
సరే విక్రమ్, నువ్వేమి ఇస్తున్నావు మరి మా ఇద్దరికి?
101 రూపీస్.
ముక్కులో పెట్టుకో.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపో.
నా అవుట్ఫిట్ బాగుందా? ఇది మా తమ్ముడు మా ఇద్దరికి గిఫ్ట్ చేసిండు. తమ్ముడు కాదు, డాడీ.
నేను.
ఇప్పుడు ఇవ్వాలి పైసలు.
ఇప్పుడు
నో మనీ నో హనీ.
మా తమ్ముని తరపున మా డాడీ చేసిండని చెప్పరా అది.
అంత సీన్ లేదు.
వాడు సంపాదించి వాడు తెచ్చినాడు.
డాడీ డాడీయే, తమ్ముడు తమ్ముడే.
మరి ఇప్పుడు నేను డాడీ పైసలే ఇచ్చేది మీకు.
అయితే
అయితే కానీ సరే, అయినా సరే.
వాడు సంపాదిస్తున్నాడు వాడు.
నేనే ఇచ్చిన, నాకు సంబంధం లేదు.
సొంతం చేద్దాం.
అయిపోయి 2600 డాడీ.
సొంతం చేద్దాం.
ఫుల్ ట్రాఫిక్ ఉంది ఈరోజు, ఎందుకంటే ఇది ఫెస్టివల్ సీజన్ కాబట్టి. మీకు ఒకటి చూపిస్తా నేను.
మీ
హనీ, హనీ ఏది?
అని బేటి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పే, హాయ్ చెప్పే.
హనీ టంటుడాయ్. హనీకి డ్రెస్ వేసినాం మేము.
ఏ
Cute honey. Honey కూడా,
దాన్ని కూడా RAKHI కడుతున్నాం మనం.
హనీ కూడా మా తమ్ముడికి RAKHI కడుతుంది. మా ముగ్గురికి కలిపి మా తమ్ముడు డబ్బులు ఇస్తాడు. మేము ముగ్గురం కలిసి పార్టీ చేసుకుంటాం.
3000 బాగుంది.
హనీ, నేను, మా చెల్లి పార్టీ చేసుకుంటాం సాయంత్రం. RAKHI కడుతున్నాం. నేను RAKHI కడతా మా తమ్ముడికి.
అది నీది కాదు, అది నాది.
ఏ పోత గాయం బియా పోత ఫస్ట్ గాలని.
ఏ నీకేమైంది? దీనికేమో అవుతుంది ఈడ. ఇది కూడా కడుతుందేమో.
కూర్చో. విక్రమ్ గారు బాంధు తెలియవు.
విక్రమ్ RAKHI బాంధు రావు.
సమ బాంధు, సమ బాంధు.
అరే, ఇక్కడే కూర్చున్నారు కదా.
చల్.
ఇక్కడ చెప్పు.
हाथ धो दिया कुछ। थोड़ा हाथ तो कुछ
తెలుగులో వేపించుంటాను.
శానిటైజర్ మా మామ.
మాది కట్టావు.
ఫస్ట్ అది కట్టు. ఎవరు బాధ వాళ్ళకి ఉంది ఇక్కడ.
చిన్న సార్.
నోట్లో పెట్టక, నోట్లో పెట్టక.
అదే మజా.
నోట్లో
పెట్టు మంచిగా.
ఆమె ఫోటో చూస్తుంది.
వీడియో.
వీడియో చూస్తుంది ఆమె.
అలా పెద్దదే ఇది.
నాకు నీకు
తెలియదా?
పెద్దది అది.
ఏం కాదు, చిన్న చాలు. చిన్న పెద్దది.
తర్వాత పెద్దది
ఈ రోజు రోజు తినేది ఉంటది.
నాకు పెద్దది ఇచ్చేసి బాబు.
ఎప్పటి నుంచో చూస్తున్నావు నువ్వు.
నాకు ఇష్టం అది. ఆ ఫేవరెట్.
అందుబాటు కేజీ చూస్తే తెచ్చుకున్నావు.
తీయవా అని పేపర్?
తర్వాత కొంచెం పెట్టిన తర్వాత నువ్వు తీసి తిను, తిను.
అందరికీ ముందుగా హ్యాపీ రక్షాబంధన్. అందరూ మంచిగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటా. RAKHI అంటేనే మనకు గుర్తొచ్చేది గిఫ్ట్స్ అండ్ డబ్బులు. సో వాళ్ళకి మనం RAKHI కడితే, వాళ్ళు మనకి గిఫ్ట్స్ ఇస్తే మనకి చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. నాకైతే డబ్బులు ఇవ్వడం కన్నా నాకు ఏదైనా గిఫ్ట్ ఇస్తే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అట్లనే మా తమ్ముడు మాకు నచ్చిన డ్రెస్ మాకు ఆర్డర్ పెట్టుకో అన్నాడు. దానికి మా డాడీ డబ్బులు ఇచ్చిండు. మేము వేసుకున్న డ్రెస్ ఇప్పుడు మా డాడీ మాకు RAKHIకి గిఫ్ట్ ఇచ్చిండు. మీకు తెలుసా మనం RAKHI ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామో? ఓన్లీ అన్నా చెల్లెళ్ళు, చెల్లి తమ్ముడు చేసుకునే RAKHI కాదు. ఎందుకంటే RAKHI అనేది ఎవరన్నా సెలబ్రేట్ చేసుకోవచ్చు. RAKHI ఎందుకు కడతామంటే ప్రామిస్ టు ప్రొటెక్ట్, అంటే నేను ఏ కష్టంలో ఉన్నా నన్ను కాపాడుతూ ఉండు, నాతోని ఎల్లకాలం ఇలానే ఉండమని RAKHI కడుతుంది. పాతకాలంలో స్త్రీలు అందరూ వాళ్ళ హస్బెండ్కి కానీ వాళ్ళ అన్నయ్యలకి, తమ్ముళ్ళకి ఇలా ఒక దారాన్ని కట్టి యుద్ధానికి పంపిస్తారు. అప్పుడు కాలంలో స్త్రీలని శక్తి స్వరూపిణిగా భావించేవారు. అందుకే వాళ్ళతోని అలా RAKHI కట్టించుకొని వాళ్ళు యుద్ధానికి బయలుదేరేవాళ్ళు. మనం ఈ జనరేషన్లో చూసుకుంటే అర్థమవుతుంది, ఉమెన్స్కి అసలు రక్షణే లేదు. అన్ని చోట్ల అబ్యూజింగ్, హరాస్మెంట్ అలాంటివి చాలా జరుగుతున్నాయి. మనం రోజుకొక న్యూస్ వింటూనే ఉన్నాం.
ఆడవాళ్ళంటే అందరికీ చులకన అయిపోయింది. అమ్మాయిలని మాత్రమే పద్ధతిగా పెంచడం కాదు, అబ్బాయిలను కూడా పద్ధతిగా పెంచాలి. ఇలాంటి న్యూస్ వచ్చినప్పుడు చాలా మంది అంటారు, తను వేసుకున్న డ్రెస్ అట్లాంటిది, మరి మంచి డ్రెస్ వేసుకోవచ్చు కదా అని. రీసెంట్గా జరుగుతున్న కోల్కతా న్యూస్లో ఏం జరిగింది? తన వర్క్ ప్లేస్లో కూడా తనకు రక్షణ లేదు. అంటే తను పని చేస్తున్న ప్లేస్లో కూడా తనకి ఫ్రీడమ్ లేదు. మనం ఈ మధ్యకాలంలో చాలానే వింటున్నాం ఉమెన్స్ హరాస్మెంట్ గురించి. ఈ రాఖీకి కొంచెమన్నా చేంజ్ వస్తుందని నేను అనుకుంటున్నా. అప్పుడు నేను మహాభారతం చాలా చూస్తుండే, అందులో ఒక స్టోరీ ఉంది, నాకు ఎందుకు అది షేర్ చేసుకోవాలనిపిస్తుంది. శ్రీకృష్ణుడికి శృతదేవి అనే మేనత్త ఉండేది. తనకి శిశుపాలుడు అనే వికృతమైన పిల్లవాడు ఉండేవాడు. ఎవరి చేయి తగిలితే తను మామూలుగా మారుతాడో తన చేతులతోనే తనకి మరణం ఉంటుందని పెద్దవాళ్ళు చెప్పేవారు. శ్రీకృష్ణుడు ఒకసారి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. శిశుపాలుడిని చేతిలో తీసుకోగానే శిశుపాలుడు మామూలుగా అయిపోయాడు. అది చూసిన సూత్రాదేవి బాధపడాలో ఆనందపడాలో అర్థం కాలేదు. ఎందుకంటే తన కొడుకు మరణం శ్రీకృష్ణుడి చేతిలోనే ఉంది కాబట్టి. సూత్రాదేవి శ్రీకృష్ణుని వేడుకుంటుంది, శిశుపాలుడు ఎన్ని పెద్ద తప్పులు చేసినా పెద్ద మనసుతో క్షమించమని. అప్పుడు శ్రీకృష్ణుడు కరిగిపోయి ఇలా అంటాడు, ఎన్ని తప్పులు చేసినా క్షమిస్తాను, కానీ 100 తప్పులు దాటితే అసలు క్షమించేదే లేదు అంటాడు. శిశుపాలుడు పెరిగి పెద్దగై చేది రాజ్యానికి రాజుగా వ్యవహరించేవాడు. పైగా శ్రీకృష్ణుడికి బంధువు. రాజ్యంలో చాలా దుర్మార్గంగా ప్రవర్తించేవాడు. ఒకసారి నిండు సభలో శ్రీకృష్ణుడిని అవమానించాడు. దాంతో శిశుపాలుడి 100 తప్పులు ముగిశాయి. అది తట్టుకోలేక శ్రీకృష్ణుడు మొదటిసారి సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. శ్రీకృష్ణుడు ఎంతో ఆవేశంతో సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు కాబట్టి తన వేలు కూడా దెబ్బ తాకింది. అది చూసి రాజ్యంలో ఉన్న వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. పక్కనే ఉన్న ద్రౌపది తన చీర కొంగుని చించి శ్రీకృష్ణుడి చేతికి చుట్టింది. ఇదంతా శ్రీకృష్ణుడు చూసి ఇలా అంటాడు, నువ్వు నన్ను ఒక అన్నలా భావించి వచ్చి సహాయం చేసావు కాబట్టి నీకు ఎలాంటి కష్టం వచ్చినా నన్ను ఒక్కసారి తలుచుకో, నీకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకుంటానని మాట ఇస్తాడు. తర్వాత కాలంలో కౌరవులందరూ ద్రౌపదిని చీరను లాగి నిండు సభలో అవమానిస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు ద్రౌపదిని కాపాడుతాడు. అందుకే మనం శ్రావణ మాసం పౌర్ణమి రోజు ఈ రక్షాబంధనాన్ని జరుపుకుంటాం. ఇప్పుడు మీకు అర్థమైంది కదా, రక్త సంబంధం ఉన్న వాళ్ళకే కాదు ఎవరికన్నా కట్టొచ్చు. నేను ఈసారి రాఖీనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను. మీరు కూడా ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి. అండ్ ఎంత సంపాదించారో కామెంట్ చేయండి.
అష్టైశ్వర్యాలతో సుఖశాంతిగా సంతోషంగా
మమ్మీ నన్ను ఆశీర్వాదాలు
ఆశీర్వాదం తీసుకో.
ఆశీర్వాదం తీసుకో.
చదువుకోరు ఇద్దరు.
10 పాయింట్స్ నీకే.
నువ్వే.
బా
నువ్వు బాగా మంచిగా చదువుకోవాలి, తక్కువ పెట్టుకోవాలి నువ్వు.
ఈ సంవత్సరం
ఫ్రీ ఫైర్ తక్కువ ఆడాలి.
నేను ఇక్కడైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నా, ఎందుకంటే మా తమ్ముడు నా కాలు మొక్కుతుండు కాబట్టి వాడు మొక్కనైనా సరే మా డాడీ మొక్కాలి అని మొక్కుపిచ్చిండు. ఇక్కడ మా చెల్లె కూడా సేమ్ అనమాట. అసలు మా మాటనే విన్నాడు వాడు, అక్కను కూడా పిలవడు ఈవెన్. చాలా మొండోడు కానీ గట్టోడు.
ఇప్పుడు లాస్ట్ కదా.
ఆ వీడియో తర్వాత చెప్పి ఆయన.
ఎంత ఇస్తారనుకుంటున్నావు నువ్వు?
మా అన్న తమ్ముళ్ళ ప్రేమ చాలు నాకు.
లేదు, కట్నాలు లేదు.
కట్నాలు
అంటే లేవద్దా ఇప్పుడు?
మాకు అన్యాయం జరుగుతుంది ఇక్కడ. మా డాడీ 500 ఇస్తుండు, మేము చిన్న పిల్లలం కాదు డాడీ.
ఆల్రెడీ ఎవరు ఇప్పించరే 2600 ఒక్కొక్కటి.
ఇది డాడీ ఇప్పించిండు రాఖీ, కానీ డాడీ ఇప్పించిండు. తమ్ముడు రాఖీ కానీ డబ్బులు ఇవ్వాలి.
500.
సరే అట్లా
2000 ఇద్దాం అనుకున్నా తెలుసా, ఇది తీసుకోకపోతే. కోరి
1000 చూపించేసి. ఎట్లా చూపించాలి?
అంటే ఇవన్నీ మా మమ్మీ
నీకు అవి బాగుంటుంది కాబట్టి.
పోతుంది మమ్మీకే వస్తాయి.
అది ఆ సంబంధం లేదు. పిల్లలు పెద్దగా అయిపోయిందని ఇచ్చేసిన అట్లా.
నా డబ్బులు
10 రూపాయల కంటే ఎక్కువ మీకు. 2 3 4.
ఆడు పైసలైతే తేకపోని పిసిగి సంపుతా.
మాకొద్దు.
జాబ్ చేస్తున్నా తీసుకోవాలి.
చేసుకుంటాం చిన్నోడు కాబట్టి
దాంట్లో
ఒకవేళ ఆయన పెద్ద అయినాక నెక్స్ట్ రాఖీ పండుగ వస్తే మాకు బంగారం పెట్టాలి.
Sharing is caring.
ఇప్పుడే మా చిన్న మామయ్య వాళ్ళ ఇంట్లో రాఖీ సెలబ్రేషన్స్ అయిపోయినాయి. ఇప్పుడు మేము మా పెద్ద మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. హనీ క్యూట్ హనీ ఎట్లా చూస్తుంది మా చిన్ని చెల్లి ఈమె కదా, మా చిన్ని చెల్లి కదా. పడుకొని లేచింది అందుకే షాకులు ఉంది అది. ఇక్కడ ఫుల్ ట్రాఫిక్. పడుకొని లేచినావు కదా హనీ, ఎట్లా చూస్తుంది క్యూట్గా.
మంచిగా
Hi YouTuber Shiny and
Subscribe my channel.
ఇక్కడ మా మమ్మీ అయితే చాలా హ్యాపీ అయిపోయింది, ఎందుకంటే వాళ్ళ తమ్ముడికి కట్టింది, ఇప్పుడు వాళ్ళ అన్నయ్య కూడా RAKHI కడుతుంది కాబట్టి. ఇయర్లో ఒకటేసారి వస్తుందండి RAKHI, అది కూడా సెలబ్రేట్ చేసుకోకపోతే ఎలా? సో మీరు కూడా మీ ఇంట్లో మీరు హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.